మన జీవితంలో శుభకరమైన దాన్ని ప్రారంభించినప్పుడల్లా గణేశుణ్ణి ప్రార్థిస్తాం, ముఖ్యంగా వివాహాలలో. మనందరికీ తెలిసినట్టుగా గణేశుడు ప్రేమగలవాడు, తెలివైనవాడు మరియు అత్యంత శక్తివంతమైనవాడు అయినప్పటికీ తన ఏనుగు తల మరియు కుండబొజ్జ కారణంగా ఏ అమ్మాయి కూడా అతన్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా లేనందున అతను తన కోసం ఒక వధువును కనుగొనడానికి చాలా కష్టపడ్డాడు. ఇది అతనికి ఏమాత్రం కోపం తెప్పించలేదు. అతనిలో నిరాశను తొలగించుకోవడానికి అతను ఇతర దేవుళ్ల వివాహాలలో సమస్యలను సృష్టించడం ప్రారంభించాడు. అతను చాలా శక్తివంతుడు కాబట్టి అతని హింసాత్మక ప్రవర్తనకు ఇతర దేవతలు భయపడ్డారు. ఇందుకు వినాయకుడి వాహనమైన మూషికం కూడా సహాయం చేసేది. దేవతలందరూ ఈ విషయంపై అసంతృప్తితో ఉన్నారు మరియు వారొక పరిష్కారం కనుగొనమని శివుడిని కోరారు. అయితే శివుడి దగ్గర పరిష్కారం లేదు. అప్పుడు పార్వతీదేవి దేవతలను బ్రహ్మ దగ్గరకు వెళ్ళమని కోరింది. దేవతలందరూ బ్రహ్మ దగ్గరకు చేరుకుని జరిగిన విషయాన్ని బ్రహ్మకు వివరించారు. అప్పుడు బ్రహ్మ తన శక్తితో రిద్ధి, సిద్ధి అనే ఇద్దరు అందమైన స్త్రీలను సృష్టించి వారితో గణేశుడికి వివాహం జరిపించాడు. అలా గణేశుడికి వివాహం జరిగింది. వినాయకుడికి శుభ, లాభ అనే ఇద్దరు కుమారులున్నారు మరియు సంతోషిమ అనే కుమార్తె కూడా ఉంది. అతని వివాహ కథతో పాటు చాలా మందికి తెలియని గణేశుడి గురించి మరిన్ని వాస్తవాలున్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. వినాయకుడు శివుడు మరియు పార్వతీమాత కుమారుడని అందరికీ తెలుసు. కానీ అతనికి కార్తికేయ అనే సోదరుడు కూడా ఉన్నాడని కొద్ది మంది మాత్రమే తెలుసు. దక్షిణ భారతదేశంలో కార్తికేయ దేవుడు చాలా ప్రసిద్ధి చెందాడు. ఈ విషయానికి ఖచ్చితమైన ఆధారాలు లేనప్పటికీ అతనికి ఇద్దరు సోదరీమణులు కూడా ఉన్నారని చెప్తారు. గణేశుడి ఏనుగు తల వెనుక కథకు వెర్షన్లు ఉన్నాయని చెప్తారు. శివుడు మానవ తలను నరికివేయడం చాలా సాధారణమైతే మిగతా రెండు వెర్షన్లు ఒకటి శనిదేవుని శాపం, ఇంకొకటి రాక్షసుడు గజరాజు మరణిస్తూ ఆఖరి కోరిక అని కూడా ఇతర కథలు వాడుకలో ఉన్నాయి.